షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తారంటారా?
uparashtrapathi ఎన్నిక ఉంది.
ఎస్.
uparashtrapathi ఎన్నిక తర్జన భర్జనలు పడి ఎన్డీఏ కూటమిలో చాలా సీనియర్లు ఉన్నారు, వాళ్ళలో ఎవరికి ఇస్తారా ఏంటి అనే మీమాంస నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని సూచిస్తే వాళ్ళకి ఇస్తారని కొన్నాళ్ళు వైరల్ అయింది.
అవును.
నితీష్ కుమార్ గారిని ఆయనే రాజకీయాల నుంచి గవర్నర్ పెట్టి ఆయన uparashtrapathi చేసేస్తే పెద్ద తలనొప్పుగా ఉండదు అని బీజేపీ ఎవరో ఎమ్మెల్యే అట్లా నినాదాలు చేస్తే అది కొన్నాళ్ళు వైరల్ అయింది. లేదు తమిళనాడులో పాగా వేయాలనుకుంటున్నారు కాబట్టి తమిళనాడుకే ప్రాధాన్యత ఇద్దామనుకున్నారు కాబట్టి ప్రస్తుత అభ్యర్థి ఆయనే కాబట్టి అదొకటి.
హుహు.
వెస్ట్ బెంగాల్లో కూడా దీదీకి మంచి కౌంటర్ ఇవ్వాలంటే అక్కడి నుంచి తీసుకొని రకరకాలుగా వినిపించాయి.
ఓకే.
ఫైనల్గా ఎన్డీఏ కూటమి రాధాకృష్ణన్ గారిని అభ్యర్థిగా సెలెక్ట్ చేసింది.
హుహు.
ఇదిలా ఉంటే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలు ఎక్కువ, వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఆల్రెడీ 290+ మద్దతు ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, మన తెలుగువాడైన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని ఉపరాష్ట్రపతి ఎన్నికకి పోటీగా నిలబెట్టారు ఏకగ్రీవంగా.
హుహు.
సో ఇప్పుడు దాని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయి కసరత్తు స్టార్ట్ చేశారు.
ఎస్.
మన తెలుగువాడికి uparashtrapathi అవకాశం వచ్చింది, ప్రాంతాలకు అతీతంగా ముందు మనం ప్రాంతం గురించి ప్రాధాన్యత ఇవ్వాలి.
హుహు. హ్మ్.
పైగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందని కాకుండా ఒక తెలుగువాడిగా గెలిపించుకోవాలని tdp jansena వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేశారు ఆయన ఒక సభాముఖంగా ప్రెస్ మీట్లో.
యెస్. హుహు.
సో ఎవరి తాపత్రయం వాళ్ళది.
హ్మ్.
ఇప్పుడు జనరల్గా వాళ్ళు కాషన్ ఇస్తే ఏ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేస్తారు. మీరు మనకి ఎన్డీఏ కూటమికి రాధాకృష్ణ గారు నిల్చోబెట్టారు కాబట్టి రాధాకృష్ణ గారికి ఓటేయాలి, వేరే వాళ్ళకి వేయొద్దు, ఎందుకంటే మనం నిలబెట్టుకున్న అభ్యర్థి మనమే గెలిపించుకోవాలి, uparashtrapathi చేసుకోవాలి. రాజ్యసభలో మనకే uparashtrapathi కదా చైర్మన్, రాజ్యసభ చైర్మన్ ఆయనే కాబట్టి మనకి బిల్ పాసులు వేయటి వాటికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని రకరకాల రాజకీయ కోణంలో మాట్లాడుకుంటారు ఎవరు వాళ్ళు.
హ్మ్.
సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తెలుగు సెంటిమెంట్తో మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇదిలా ఉంటే షర్మిల గారు కూడా ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ కాబట్టి ఈవిడ త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నారు.
హుహు. హ్మ్.
ఎందుకు కలవబోతున్నారు? వీళ్ళిద్దరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, పైగా తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేనాని కాబట్టి వీళ్ళని కలిసి మద్దతు కోరడంలో తప్పు లేదు.
ఎస్. హుహు. హుహు.
సో ఇప్పుడు మీ ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, మీకు మీ మీ ఏ పార్టీకి ఇష్టపడుతున్నారో ఆ పార్టీ వాడు వచ్చి అడుగుతాడు ఓట్లు, మీకు గిట్టని వాడు వచ్చినా అడుగుతాడు, సరే ఒకసారికి అవకాశం ఇవ్వండి మీకు ఛాన్స్ చూపిస్తానని చెప్తా అడుగుతాడు.
హుహు.
సో అలాగా అంటే రాజకీయంలో తప్పు లేదు.
వెళ్ళి అడగడంలో, అభ్యర్థించడంలో మా వాడికి సపోర్ట్ చేయండి, మా వాడు మంచివాడు, పైగా న్యాయమూర్తిగా చేశాడు ఆయన, సుప్రీంకోర్టు జస్టిస్గా చేశాడు, సో సుదర్శన్ రెడ్డిని గెలిపించండి అని అడగడానికి వెళ్తున్నారు. సో ఇలా వెళ్ళడానికి వెళ్తున్నప్పుడు ycp తరపున కూడా అడగడానికి, ycp కి కూడా అడగడానికి షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటికి వెళ్తారా అనే మీకులాగే ఒక డౌట్. సో రాజకీయ పరంగా ఆవిడ ఎప్పుడు దుర్భాషలు ఆడలేదు, కించపరిచేలా మాట్లాడలేదు, ఎవరి మీద లేనిపోని నిందలు వేసి మాట్లాడడం గట్రా చేయలేదు, చాలా హుందాగా నడుచుకుంది ఆవిడ.
Yes.
ఆవిడ మీద ఇంకా అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడారు, ఆవిడ పుట్టుక మీద ప్రశ్నించారు, కానీ ఆవిడ ఎప్పుడు ఎవరిని దూషించలేదు, ఆవిడ ఎవరి పుట్టుక మీద ప్రశ్నించలేదు. సో రాజకీయ పరంగా లోపల పీకల వరకు కోపం ఉంటే ఉండొచ్చు, బయటికి మాత్రం నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారు అని అన్నారు, నమస్కారం చంద్రబాబు నాయుడు గారు అని అన్నారు. ఈవెన్ వాళ్ళ అబ్బాయి ఎంగేజ్మెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారిని పిలిచారు ఆవిడ, పవన్ కళ్యాణ్ గారిని పిలిచారు, అన్నయ్యని పిలిచారు. అలాగే ఉండాలి, ఫ్రెండ్లీ నేచర్తో ఉండాలి. రాజకీయ పరంగా బద్ధశత్రులు అయితే అవ్వచ్చు, కానీ వ్యక్తిగతంగా కాదు కదా ఎవరు కూడా. బట్ అది ycp వచ్చాక అది స్ప్రెడ్ చేశారు. నేను వ్యక్తిగతంగా కూడా కక్షలు నూరుకొని ముఖం ముఖం ఎదురు పడితే ముఖం చాటేసేసి కక్షలు సాధించేసి లేనిపోని కేసులు పెట్టి అనేది ycp కల్చర్ స్టార్ట్ చేసింది. పక్కన పెడితే షర్మిల గారు ఆ యాంగిల్లో ఉన్నారు కాబట్టి మేబీ రాష్ట్రపతి వచ్చే నెల 9న ఎప్పుడో సెప్టెంబర్ 9th కల్లా ఎప్పుడో ఉందంటున్నారు. ఆ టైంకి వెళ్ళి ఈ లోపల వెళ్ళి మందరిని సమీకరించుకోవాలని షర్మిలమ్మ గారి తాపత్రయం, తప్పులేదు. కాకపోతే ఎన్డీఏ కూటమి బలపరిచిన వాళ్ళే గెలుస్తారు, ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మ్ అయిపోయింది అని అనుకుంటున్నారు. ఇక్కడ షర్మిలమ్మ గారు ఇక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తారని వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఎమ్మెల్సీ botsa satyanarayana గారు సాయంత్రం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు చూశారు లేదు. మా ycp ప్రభుత్వము ఎన్డీఏ కూటమి ఎవరినైతే బలపరుస్తుందో రాధాకృష్ణ గారిని, ఆయన్నే మేము సపోర్ట్ చేస్తున్నామని. ఎన్డీఏలో లేరు, ఎన్డీఏలో బద్ధశత్రువులైన tdp jansena ఉన్నాయి, మరి వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారు మీరు కదా?
Yes.
సో దానికి కూడా బొత్స గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి పెట్టింది ఈ పార్టీ, అలాంటప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి మేము ఎలా మద్దతు ఇస్తాం, కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేయలేం కాబట్టి మేము ఎన్డీఏ భాగస్వాములతో వెళ్తామని. వాళ్ళకి ఆప్షన్ లేదు. ఎన్డీఏకి సపోర్ట్ ఇవ్వకపోతే ఏమో ఎక్కడ ఎవడెప్పుడు అరెస్ట్ అయిపోతాడో అని భయం ఉంది. ఈ మధ్యకాలంలో లిక్కర్ స్కామ్ హడావిడిలో బిగ్ బాస్ అరెస్ట్ అవుతాడు అనే వార్తలు వినిపించే నేపథ్యంలో బీజేపీకి సపోర్ట్ చేయకపోతే అరెస్ట్ అయిపోతారేమో, లేనిపోని కేసులు వస్తాయనే భయం కూడా ఉంది. అది వైరల్ కూడా అవుతున్న అంశం ఇది.
Yes.
ఈయనకి బీజేపీ సపోర్ట్ ఉందా ఏంటి, లేదా కాంగ్రెస్ అయితే సపోర్ట్ లేదు, ఈయన కూడా ఎన్డీఏ కూటమిలోకి వెళ్తాడా ఇండియా కూటమిలోకి వెళ్తాడా అనే చర్చ అయితే నడుస్తుందిగా. ఇది ఎలక్షన్స్ ముందు సీఎం రమేష్ లాంటి వ్యక్తులే చెప్పారు. ఇప్పుడు ఎంపీ అనకాపల్లి ఎంపీ రమేష్ గారు, ఆయన ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఒకవేళ పొరపాటును గెలిస్తే ఎవరికి మద్దతుకు వెళ్తాడు? కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసాడు, కాంగ్రెస్లోకి వెళ్ళాడు.
Yes.
బీజేపీకి మద్దతు ఇవ్వలేదు కాబట్టి బీజేపీలో కలవలేడు. రేపు పొద్దున రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటాడు, రాష్ట్రాన్ని ఎలా పరిపాలిస్తాడు?
Yes.
ఇప్పటికే అప్పులు ఊబిలో ఉంది.
సో ఖచ్చితంగా గెలవడనే చెప్పాడు ఆయన అప్పుడు సీఎం రమేష్ గారి క్యాలిక్యులేషన్లో కూడా. సో ఇప్పుడు కూడా మరి ఎన్డీఏ భాగస్వామి పక్షాల్లో ఉన్న బీజేపీ జనసేన ఉంటుండగా అదే tdp కి చంద్రబాబు నాయుడు అరాచకం, చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు అని అన్ని మనుషులు, మరి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసే వ్యక్తిని మీరు ఎలా బాపు మద్దతు ఇస్తారు చెప్పండి?
Yes.
ఎంత బ్లండర్ మిస్టేక్! దీన్ని ఎవరు గమనించరా? దీన్ని ఎవరు ఆలోచించరా? కోర్స్ ycp ప్రతినిధులు కూడా ప్రశ్నించారు, ఇదేంటిది మీరు మనం tdp కి జనసేనకి బద్ధశత్రువులం కదా, మరి tdp జనసేన బలపరుస్తున్న నాయకుడిని మనం ఎలా ఓటేస్తాం? వేయకూడదు కదా.
Yes.
ఒకవేళ నిజంగా నచ్చినా వాడితో వెళ్ళకూడదు, న్యూట్రల్గా ఉండిపోవాలి, లేదా ఓటు చేయకూడదు. దానికి బొత్స గారు కవరింగ్గా లేదు ఇంతకుముందు కూడా మేము ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల వాళ్ళకే సపోర్ట్ చేశాము ఏదో చెప్తున్నారు, రామ్నాథ్ కోవింద్ గారికి సపోర్ట్ చేశాము అది ఇది అని చెప్తున్నారు, ద్రౌపది ముర్ము గారికి, సారీ ముర్ము గారికి సపోర్ట్ చేశాము అన్నట్టుగా. మరి ఏదో కవర్ చేసుకోవాలి కదా, ఆప్షన్ లేదు.
Yes.
Congress వాళ్ళు అసలు పట్టించుకోరు, బీజేపీ అయితే ఎంతో కొంత చిన్న రిక్వెస్ట్కి మోడికైనా ఉంటుందేమో అని ఒక తాపత్రయంతో ఉన్నారు. సో ycp ఇట్లాంటి నిర్ణయాలతోనే మరి కాస్త ఇబ్బంది పడుతుందేమో అని నా అభిప్రాయం. సో మొత్తానికి కూటమి, ఎన్డీఏ కూటమి భాగస్వాములు నిలబెట్టిన cp radhakrishnan గారే మ్యాక్సిమం uparashtrapathi అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఎన్డీఏ కూటమి కాబట్టి. సుదర్శన్ రెడ్డి గారు అంటే మరి చూడాలి, ఇంకా కాంగ్రెస్ చాలా కసరత్తు చేయాలి, చేసినా కూడా ఎంతవరకు గెలుస్తారని చెప్పలేము.
Okay. Okay sir.